మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని వివిధ సెమిస్టర్ల డిగ్రీ పరీక్షలు నేటి నుంచి నిర్వహించనున్నట్లు పరీక్షల నియంత్రణ అధికారి డాక్టర్ ఉపేందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని వివిధ సెమిస్టర్ల డిగ్రీ పరీక్షలు నేటి నుంచి నిర్వహించనున్నట్లు పరీక్షల నియంత్రణ అధికారి డాక్టర్ ఉపేందర్ రెడ్డి తెలిపారు. 6వ సెమిస్టర్ హాల్లో మొత్తం 8,954 మందికి గాను 8,314 మంది హాజరైనట్లు, మొదటి సెమిస్టర్లో 935 మందికి గాను 832 మంది విద్యార్థులు హాజరైనట్లు తెలిపారు. వేసవిని దృష్టిలో ఉంచుకొని అన్ని పరీక్షా కేంద్రాల్లో తగు ఏర్పాటుకు కళాశాలల సూపరింటెండెంట్లకు సూచనలు జారీ చేశామని, పరీక్షలు సైతం అత్యంత పారదర్శకంగా నిర్వహించేందుకు ఫలితాలు సైతం త్వరితగతిన విడుదల చేయనున్నట్లు ఉపేందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వివిధ పరీక్షా కేంద్రాలను అధికారులు సందర్శించి తనిఖీ చేశారు. హుజూర్నగర్, కోదాడ, సూర్యాపేట కేంద్రాలను డాక్టర్ లక్ష్మీప్రభ, డి సంధ్యారాణి సందర్శించారు.